నమస్తే, welcome to our channel. నేను రమ. ఈ రోజు మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మరియు అమ్మవారి సేవకులు బ్రహ్మశ్రీ muralidhar sharma గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురుగారు, ఒక్కొక్కసారి ప్రతి ఒక్కరికి కూడా లైఫ్లో ఎదురవుతూ ఉంటుంది ఇలాంటి ప్రాబ్లం. అంటే ఏది చేసినా కలిసి రావట్లేదు, చాలా దారుణమైన పరిస్థితుల్లో ఉన్నాము, అంటే దరిద్రమైన జీవితం అనుభవిస్తున్నాము, డబ్బులు పరంగా కానీ పిల్లలకి ఫుడ్ పెట్టలేని పరిస్థితుల్లో కూడా ఉన్నాము, ఎటువంటి సపోర్టు లేదు, ఏది చేసుకోవడానికి పని కూడా దొరకట్లేదు, అష్ట కష్టాలు పడుతున్నాము, ఎవరికి చెప్పుకోలేకపోతున్నాము, విపరీతమైన మానసిక ఆందోళనలో ఉన్నాము, ఇంకా జీవితం అయిపోతుంది, ఆశ లేదు జీవితం మీద అనుకున్న వాళ్ళకి ఏదైనా ఒక మంచి పరిహారం చెప్పండి గురుగారు, కొంచెం ఉపశమనం కలిగేటట్టు. లాస్ట్ టైం కూడా మీరు ఇట్లాంటి బాగా ఇబ్బందులు ఉన్న వాళ్ళకి ఎలాంటి పరిహారం అంటే కొన్ని కొన్ని ఆలయాలు మీరు చెప్పారు, ఈ ఆలయానికి వెళ్ళి వస్తే ఖచ్చితంగా జీవితంలో మార్పు వస్తుందని. అందులో భాగంగానే ఇలాంటి పరిస్థితిని ఎగ్జాక్ట్గా ఎవరైతే ఫేస్ చేస్తున్నారో వాళ్ళకి ఒక మంచి పరిహారం.
పరిహారము అనేటువంటిది అద్భుతమైనటువంటి పరిహారం ఉన్నది. అయితే కొంచెం ఇబ్బంది అయినా కూడా చేయాలి. వీరు చేయాలి అంటే ప్రయాణం చేయాలి.
ప్రయాణం.
ప్రయాణంలో భాగంగా సుమారుగా రేపు 20 ఇందాక మనం సో గతంలో మనం చూసుకుంటే మీరు అడిగినటువంటి ప్రశ్నకు కామాఖ్య అమ్మవారి దేవాలయ దర్శనము, అదేవిధంగా ఈ యొక్క పూరి జగన్నాథ ఆలయము, దీంతో పాటుగా మనకు స్వామివారికి ఈశ్వరునికి సంబంధించినటువంటిది బద్రీనాథ్ కానీ కేదార్నాథ్ లైక్ ఇలాంటి దర్శనాలు ఒకసారి చేసుకోవడం వల్ల అద్భుతమైనటువంటి ఫలితాలు మన సొంతం అవుతాయి అని చెప్పడం జరిగింది. ఎందుకు అంటే కర్మ అనేటువంటిది కొన్ని కొన్ని మన జాతకరీత్యా కొన్ని కొన్ని ప్లేస్లోకి మనం వెళితేనే శుభమైనటువంటి ఫలితాలు వస్తాయి. అంటే బాగా గుర్తుంచుకోండి, తెలిసి తెలియక మనం ఒక కోరిక అనేటువంటిది కానీ ఒక మాట అనేటువంటిది కానీ భగవంతునికి ఇచ్చామనుకోండి, అది మనం మరచిపోయినా చెప్పలేము కదా. ఇప్పుడు గత జన్మలో గత జన్మలో ఏదో తిరుపతికి వస్తాను స్వామి అని అనుకున్నారు, మరణించారు. అంటే ఇది ఎందుకు నేను చెప్తున్నాను అంటే, మన ఛానల్లోనే ఎక్కడో చెప్పాను నేను లైవ్లో, నేను 2021లో దసరా నవరాత్రులు చేసే క్రమంలో 2020లో 21లో ఒక తమిళ్ రిలేటెడ్ ఉండేటువంటి ఒక అమ్మాయికి ఒక ఆత్మ తన శరీరంలోకి వెళ్ళి చిన్న పిల్లలాగా ఏడవడము, నవ్వుతూ ఉండడము, ఇలాంటివి కొన్ని కొన్ని చేష్టలు చేసే సందర్భంలో నాకు చెబితే, నేను వెళ్ళి దత్తాత్రేయ స్వామి యొక్క మూల మంత్రాన్ని అక్కడ జపం చేస్తూ ఉండగా తను నాపై సీరియస్గా చూడడము, కొంతమేర మాట్లాడడము, ఏమిటి నీళ్లు చల్లిన తర్వాత జపం చేసినటువంటి నీరు వారిపై చల్లిన తర్వాత కొంత శాంతించి, నేను ఒక తమిళ రిలేటెడ్ బ్రాహ్మణురాల్ని, నాకు సుదర్శన హోమం చేసుకోవాలనేటువంటి కోరిక ఉండే, సో నాకు కోరిక తీరకుండా నేను మరణించాను. అదేవిధంగానే తెలంగాణలో ప్రసిద్ధిగాంచినటువంటి విష్ణు ఆలయంలో ఒక పూట నిద్ర చేయాలి అనుకున్నా, అది ధర్మపురిలో, నాకు కాలేదు అని చెప్పి తను ఉండే, ఏదో హార్ట్ స్ట్రోక్ ఏదో రకంగా మరణించిందట. సో ఆ విషయము వాళ్ళు షాక్ అయిపోయారు. నేను వచ్చి జపం చేసి నీళ్ళు చల్లిన తర్వాత అటు పిమ్మట వారు హోమాది కార్యక్రమాలు అది వారికి సంబంధించినటువంటి తమిళ వాళ్ళతోనే చేయించుకున్నారు, అది అయిపోయింది.
ఎస్.
అంటే నేను ఈ విషయం ఎందుకు చెప్తున్నాను అంటే, ఇప్పుడు అంతా ఎవ్రీథింగ్ ఫైన్. ఏమైనా మనము కూడా
ఒకవేళ మర్చిపోయి ఉంటే
ఈ జన్మలో కానీ గత జన్మలో కానీ ఇలాంటి సంబంధిత విషయాలకై అసలు ప్రశ్న మీరు ఇదే తీసుకునేది ఉంటే, తెలుసో తెలియకో చేసినటువంటి
పాపాలు కానీ మాట
మాట తిరుపతికి కానీ, పూరి జగన్నాథ్ కానీ, లేదా కాశీకి కానీ, కాశీ అంటే నువ్వు ఎన్నిసార్లు అని అనుకో, మీరు వెళ్ళినా వెళ్ళకున్నా పెద్ద నష్టమేం కాదు. పెద్ద నష్టమేం కాదు అంటే సాక్షాత్తు ఈశ్వరుడే కాశీ పట్టణానికి ఒక్క పట్టణానికి మినహాయింపు. నేను వచ్చే నెలలో వస్తాను తండ్రి, కాశీకి వెళుతున్నా అంటే ఈ ఒక్కదానికి ఎందుకు అంత అనేటువంటిది సపరేట్ వీడియో మనం చెప్తాం.
తప్పకుండా.
సో ఇక్కడ ఏదైనా క్షేత్రానికి మనం వెళతా అని ఏదైనా మొక్కుబడి, ఏదైనా మొక్కులు ఏవైనా అనుకొని మనం తీర్చలేని సందర్భంలో మన అదృష్టము పండబోయే రోజు రాబోతూ ఉన్నది అని మాత్రం నేను చెప్తున్నా. ఈ వీడియో గుర్తుంచుకోండి. ఇది ఎవరైతే చూస్తున్నారో వారు అదృష్టవంతులుగా భావన చేసుకోండి. ఒకటే విషయం స్ట్రేట్గా చెప్తున్నా, సుత్తి లేకుండా ఒకటే మాట.
2025 ఈ యొక్క జూలై 27వ తారీఖు నుండి 9 రోజులు 5వ తారీఖు దాకా సుమారుగా కూడా మనకు పూరి జగన్నాథులో రథోత్సవం జరుగుతూ ఉన్నది. కన్నుల పండుగగా కొన్ని లక్షల మంది ఇక్కడి వాళ్ళు కంటే ఇంకా విదేశాల నుండి వచ్చేటువంటి వారు చాలామంది ఉన్నారు. నేను నిజంగా చెప్తున్నాను, ఏం లేదంటే ఆ వైబ్రేషన్ కానీ, అక్కడ అసలు ఆ పరిస్థితి కానీ ఎంత అంటే, నేను లాస్ట్ ఇయర్ 2022 అనుకుంటా వెళ్ళింది. అసలు ఆ పరిస్థితి, ఆ కన్నుల పండుగ, ఆ వాతావరణము వేరు. సో ఏదో ఒక తాడు మనకు దొరికినా చాలు, ఎంత దొరుకుతుంది. 9 రోజులు ఉంటుంది అది రథయాత్ర. ఈ 9 రోజులలో సుమారుగా మనకు రథోత్సవం అనేటువంటిది ఉంటుంది. ఈ రథోత్సవంలో వెళ్ళి పాల్గొనండి. ఎక్కడ? ఒరిస్సా, ఇక్కడే వైజాగ్ నుండి అంత దగ్గరనే ఉంటుంది.
అవును అవును,
సో అందుకే వీడియోలో ముందే చెప్పా, కొంత ప్రయాణము కష్టము, కార్లో వెళ్ళిపోవచ్చు 100%.
వెళ్ళిపోవచ్చు, ట్రైన్ ఉంటుంది.
లేదా వైజాగ్లో దిగి అక్కడ నుండి మీరు మన బై రోడ్ వెళ్ళిపోవచ్చు.
అవును.
సో ఎలాంటి జాతక దోషాలున్నా, ఎలాంటి ఇబ్బందులు అనుభవిస్తున్నా ఈ ఒక్క ప్రయత్నం చేయండి. లాస్ట్ చివరి ప్రయత్నం ఇది నేను చెప్పేది. మీ జీవితాలు మారకుంటే నన్ను అడగండి, బల్ల గుద్ది చెప్తున్నా అంతే. ఇక ఇంతకు మించి నేను ఏం చెప్పలేదు, ఎందుకంటే వీడియో బాగా లాగవుతుంది కనుక. 2025లో మనకు ఈ యొక్క జూన్ 27వ తారీఖు నుండి ప్రారంభమయ్యేటువంటి ఈ రథోత్సవంలో పాల్గొనండి. ఆ పూరి జగన్నాథుడి యొక్క అనుగ్రహాన్ని ఎవరైతే పొందుతారో, మోక్షం పొందుతారో, ఇక మీ జీవిత జన్మ ధన్యం అని చెప్తున్నా అంతే.
నిజంగానే అద్భుతమైన పరిహారం గురుగారు. తొందరలో దగ్గరలోనే ఉంది, చక్కగా వినియోగించుకోండి అందరూ.
9 రోజులు ఉంటున్నది, 27 నుంచి ప్రారంభం.
ప్రారంభం ఒక్క రోజన్నా కనీసం వెళ్ళడానికి ఒక్కరోజన్నా ప్రయత్నించండి.
సో ఎక్కువ రోజైనా వెళ్ళిరండి అంతే,
ఎంత దారుణమైన జీవితమైనా ఖచ్చితంగా ఒక మిరాకిల్ అయితే జరుగుతుంది అని చెప్తున్నారు గురువుగారు.
ఖచ్చితంగా.
చెప్పండి. నమస్కారం గురువుగారు.
మహాదేవ.